నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మధిర నియోజకవర్గంలోని బయ్యారం చర్చిలో డిప్యూటీ సీఎం bhattivikramarka మల్లు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి మాట్లాడుతూ చారిత్రాత్మకమైన బయ్యారం చర్చి నిర్మించుకొని 125 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చర్చికు చేరుకున్న సోదర సోదరిమణులందరికీ, స్నేహితులకు, రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బయ్యారం చర్చికి రావటం, ఫాదర్తో ప్రార్థనలు చేయించుకొని కేవలం మధిర నియోజకవర్గంలోని కుటుంబాలకే కాకుండా రాష్ట్రం మరియు దేశంలోని అన్ని కుటుంబాలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రధానంగా మానవ మనుగడికి ప్రపంచవ్యాప్తంగా సహజీవనంతో జీవించేలా, తద్వారా మానవ మనుగడికి మనమంతా ప్రేమతో ఆప్యాయతో బతికేలాగా ఉండాలని ప్రతి సంవత్సరం ఈ చర్చి నుంచి ప్రభువును ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు ప్రభువు ఆశీర్వాదాలు ఉండాలని, మంచి జరగాలని, కుటుంబాలు బాగా ఎదిగి పిల్లలు మంచిగా చదువుకొని ఎదగాలని ఫాదర్తో ప్రార్థన చేయించుకుని ఇక్కడి నుంచి బయలుదేరుతానని అన్నారు. కేవలం ప్రార్థనలు చేయించుకొని బయలుదేరటమే కాదు, ప్రభువు ఏ సందేశాన్నైతే మానవాళికి అందించారో ఇతరుల కోసం వారి ఇబ్బందుల నుంచి బయటపడేయటం కోసం ఎలా జీవించాలో ప్రభువు జీవితం మనకు నేర్పిస్తోంది అని తెలిపారు. ఒకరికి మరొకరి సహాయ సహకారాలతో జీవించేందుకు ప్రభువు ఆశీస్సులు మనందరిపై ఉండాలని ప్రభువును ప్రార్థిస్తున్నాను అని అన్నారు. బయ్యారంలో అభివృద్ధి కోసం కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం భగవంతుడు నిండుగా మనకు శక్తినివ్వాలని, ఆయన శక్తితో వచ్చే అధికారం హోదాతో కూడా ప్రజా సంక్షేమం కోసం ఉపయోగపడేటట్లుగా మన ఆలోచనలు మన మార్గాన్ని నడిపించే విధంగా వారు ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరగాలని ఈ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నానని అన్నారు.
ఇమాన్యుయల్ గారికి, సర్పంచ్ కళ్యాణ్ చక్రవర్తి గారికి, అట్లాగే క్రిస్మస్ సందర్భంగా బయ్యారం 125 సంవత్సరాలు ఈ చర్చి నిర్మించుకొని పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ, నాతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి స్నేహితులకి, బయ్యారం అన్ని కుటుంబాలకి, రాష్ట్ర ప్రజలకి అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాం.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ సందర్భంగా బయ్యారం చర్చికి రావటం, ఇక్కడ ఈ బయ్యారం చర్చిలో ఫాదర్ చే ప్రార్థన చేపించుకొని కేవలం మధిర శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కుటుంబాలకి కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకి, దేశంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకి, ముఖ్యంగా మానవ మనుగడకి శాంతి సామరస్యాలతో సహజీవనం సాగించేటువంటి పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఉండేటట్టుగా, తద్వారా మానవులు మనం అందరం ప్రేమతో ఆప్యాయంగా బ్రతికేటువంటి పరిస్థితులు ఉండాలని చెప్పి ప్రభుని ఆశీర్వదించమని ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఇక్కడికి మీ అందరి సమక్షంలో ఇక్కడికి వచ్చి ఫాదర్ ఇమాన్యుయల్ గారిచే ఈ శాసనసభ నియోజకవర్గ ప్రజలందరికీ, బయ్యారంలో ఉన్నటువంటి కుటుంబాలందరికీ, రాష్ట్ర ప్రజలకి, ప్రపంచ మానవాళికి మంచి జరగాలని, ఆ ప్రభు ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని, తద్వారా కుటుంబాలన్నీ బాగా ఎదిగి పిల్లలు బాగా చదువుకొని మంచి భవిష్యత్తు ఎదగాలని చెప్పి మనమందరం ఫాదర్ చే ప్రార్థన చేయించుకొని ఇక్కడి నుంచి బయలుదేరుదాం. కేవలం ప్రార్థనలు చేయించుకొని బయలుదేరటమే కాదు, ప్రభు ఏ సందేశాన్ని అయితే ప్రపంచ మానవాళికి అందించాడు, ఇతరుల కోసం, ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోవటం కోసం, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ ఇబ్బందులు తొలగించటానికి ఏ రకంగా మనం జీవించాలో కూడా ఆయన జీవితం మనందరికీ నేర్పుతా ఉంది. అటువంటి ఆలోచనలతో సహాయ సహకారాలు అందించే విధంగా మానవ జీవితాన్ని మనం అందరం మన జీవితాన్ని ఆ రకంగా ఉపయోగించటం కోసం వారి ఆశీస్సులు నిండుగా మనందరిపైన ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభువు ప్రజలు అందించేటువంటి ఈ అధికారం కానీ, ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాల ద్వారా ప్రజలందరి యోగక్షేమాల కోసం ఈ అధికారాన్ని ఉపయోగపట్టే విధంగా మన ఆలోచనలు, మన మార్గం కూడా ఉండేటట్టుగా ప్రభు మనల్ని నడిపించాలని కూడా ప్రభువుని కోరుకుంటున్నాను. మనం అందరం ఈరోజు ప్రభు చూపించినటువంటి మార్గంలో నడుస్తూ తోటి వారి అవసరాల కోసం మనం కూడా మన ప్రయత్నం సాగిద్దామని మరొకసారి ఈ బయ్యారం చర్చి నుంచి ఎంతో చారిత్రాత్మకమైనటువంటి చర్చ్ ఇది. 125 సంవత్సరాలు పూర్తి చేసుకొని పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవటం కోసం ఈ సంవత్సరం ప్రణాళికలు తయారు చేస్తున్నారని తెలిసింది. తప్పనిసరిగా ఈ సంబరాలు పెద్ద ఎత్తున జరగాలని, ఇక్కడ నుంచే ప్రపంచానికి శాంతి సందేశం కూడా వెళ్ళే విధంగా ఆ ప్రార్థనల ఉత్సవాలు భారీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయ్యారం గ్రామ అభివృద్ధి కోసమే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా నిండుగా ఆ భగవంతుడు మనకు కావాల్సిన శక్తిని అంతా కూడా ఇవ్వాలని, ఆయన ఇచ్చేటువంటి శక్తితో, వచ్చేటువంటి హోదాతో, అధికారంతో ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమం కోసం ఉపయోగపడేటట్టుగా మన ఆలోచనల్ని, మన మార్గాన్ని నడిపించే విధంగా ఆయన ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పనిసరిగా మీ అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరగాలని ఈ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ
కొత్తగూడెం పట్టణంలోని పోస్టాఫీస్ సెంటర్లో గల ఆసియాలో అతిపెద్ద చర్చిలలో ఒకటైన సెయింట్ ఆండ్రూస్ సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ పర్వదినం సందర్భంగా పెద్ద సంఖ్యలో చేరుకున్న క్రిస్టియన్ సోదరులు, యేసుక్రీస్తు భక్తులు అర్ధరాత్రి నుంచి ప్రార్థనలు నిర్వహించారు. యేసుక్రీస్తు పాటలతో ఆనందంగా ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా చర్చిలో యేసు బోధనలు చేశారు. మానవాళి రక్షణ కోసం, వారిని పరిశుద్ధులను చేయటం కోసం యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చిన రోజుగా క్రిస్మస్ వేడుకలను జరుపుకోవటం జరుగుతుందని అన్నారు. ప్రజలంతా యేసుక్రీస్తు అడుగుజాడల్లో నడవాలని తెలియచేయటం జరిగింది. చర్చిలో ఏర్పాటు చేసిన పశువుల పాక ఆకట్టుకుంది. శాంతాక్లాజ్ వేషధారణలు తదితర వాటితో ఉత్సాహభరితంగా చర్చ్ పరిసరాలు నిలిశాయి. అనంతరం అందరూ ఆలింగనం చేసుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న MLA కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ముందుగా క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షల్ని క్రైస్తవ సోదరులందరికీ కూడా తెలిపారు. క్రిస్మస్ పండుగకి సిపిఐ పార్టీకి మంచి అనుబంధం ఉందని తెలిపారు. ప్రపంచం శాంతి కోసం, లోక కళ్యాణం కోసం జీసస్ బోధనలు ప్రపంచానికి మార్గదర్శనమని తెలిపారు. జీసస్ రక్షకుడని, కరుణామయుడని MLA తెలిపారు.
రక్షింప క్రీస్తు మనుజావతారుడై వినారే నరకులారారమ్మని దురితాము.
The Right Reverend Doctor K Padmarao తండ్రి గారు, రెవరెండ్ డాక్టర్ విజయ పద్మారావు తల్లి గారు మన మధ్యలో ఉండటం ఎంతో దీవెనకరం. ఈ ఉదయకాలం మరి తండ్రి గారికి తల్లి గారికి ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తూ మనమందరము కూడా లేచి నిలబడి ఉండి ప్రభు వైపుకు చూస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఈ క్రిస్మస్ పండుగ ఆరాధన కొరకు మనల్ని మనం సిద్ధపరచుకుందాము, ప్రార్థించదము.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, కృపగలిగిన దేవా, ఉన్నతుడా, మహోన్నతుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీరు మా కొరకునైనా ఈ లోకంలో జన్మించిన శుభదినాన్ని జ్ఞాపకం చేసుకొని మేమందరము ఇటు రీతిగా మందిరంలో
చూడి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినదేమనగా,
నిర్వేత అభిజిత్ గారు, సుందర్రావు గారు, ఏసోప్ గారు, అలాగే ముఖ్య ప్రసంగికులైనటువంటి సాల్మన్ రాజు గారు, చర్చి కమిటీకి సంబంధించినటువంటి వినయ్ గారు, శేఖర్ గారు, ఐజాక్ గారు, ఇంకా ఇతర సహాయ గురువులు, హాజరైనటువంటి ప్రియమైన సోదరి సోదరులు, బాలబాలికలు, పెద్దలు, మరొక్కసారి అందరికీ ఈ పరమ పవిత్రమైనటువంటి క్రిస్మస్ పర్వదినాన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ శుభోదయం. మన క్రైస్తవ సోదరులకు నాకు గత అనేక సంవత్సరాల నుంచి ఎంతో అనుబంధం ఉంది. ప్రత్యేకించి గత 20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా ఈ పవిత్రమైనటువంటి రోజున ఆప్తులైనటువంటి ఆత్మీయ మిత్రులైనటువంటి క్రైస్తవ సోదరులందరినీ కలుసుకోవటం అనేది ఒక ఆచారంగా నేను నిర్వహిస్తూ ఉన్నాను. దానిలో భాగంగానే నిన్న హైదరాబాద్ నుంచి సాయంత్రం ప్రోగ్రాంకి ముందే, అంటే రాత్రి 8ంటికి రావటం జరిగింది. అప్పటి నుంచి కూడా అందరినీ కలుస్తూ ఉన్నాను. మరలా ఇవాళ వెళ్ళిపోవాలి, కానీ ఈ ఒక్కరోజు కూడా మిస్ కాకూడదు అనే ఉద్దేశంతో నేను రావటం జరిగింది. ఈ సందర్భంగా ఇదే రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం కూడా జరిగింది. ఇదే రోజు 25th, literally 25th December. అయితే రెండు పండగలు జరపడం ఇబ్బంది కాబట్టి దాన్ని ఇంకో రోజుకి వాయిదా వేసి December 26th, అంటే 100 సంవత్సరాలు అయింది కమ్యూనిస్ట్ పార్టీ. అంటే జీసస్ బోధనలకి, కమ్యూనిస్ట్ పార్టీ అనుసరించే విధానాలకు ఎంతో అనుబంధం ఉంది. జీసస్ కన్య మరియమ్మ కడుపును పుట్టారు, అది కూడా ఒక గుడిసెలో పుట్టారు. అంటే దాన్ని మనం అన్వయించుకుంటే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో దేశం కాదు, ప్రపంచం మొత్తంలో కోట్లాది మంది నిరుపేదలు ఉన్నారు. వారికి సంకేతంగా, వారికి ప్రతీకగా జీసస్ ఈ ప్రపంచంలో ఉద్భవించారు. ఉద్భవించిన తరుణంలో దైవదూత జీసస్ ఆయన జననం గురించి గొర్రెల కాపర్లకి తెలియజేయటం, లోక కళ్యాణాని కోసం లోక రక్షకుడు పుట్టాడని చెప్పి తెలియజేయటం, అదే సమయంలో తూర్పున వేగు చుక్కలు ఉదయించటం, దైవదూతలు అటు నుంచి పైన.
ఖమ్మం ప్రకాష్ నగర్ మున్నేరులో బాలిక మృతదేహం లభ్యమైంది. స్థానికంగా ఇటుకబట్టిలో పనిచేస్తున్న జమామి, వయసు 17 సంవత్సరాలు పోలీసులు గుర్తించారు. ఒరిస్సా నుండి వచ్చిన వలస కూలీగా సమాచారం. అయితే బాలిక ఆత్మహత్య చేసుకుందా, హత్య జరిగిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని స్థానికుల సహాయంతో మార్చురీకి తరలించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం చింతిరియాల గ్రామంలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఈరోజు తెల్లవారుజామున గోదావరి నదిలో చేపల వేటకు వెళ్లిన నాగుల వెంకటరమణ ప్రమాదవశాత్తు నదిలో పడి గల్లంతయ్యాడు. ఉదయం నుంచి జాలర్లు గాలిస్తున్న వెంకటరమణ ఆచూకీ లభించకపోవడంతో స్థానిక జాలర్లతో పాటు స్పెషల్ సేఫ్టీ టీంల సహాయంతో గోదావరిలో గాలింపు చర్యలు చేపట్టారు పోలీసులు. ప్రస్తుతం గల్లంతైన వ్యక్తి కోసం గాలింపు చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.